Hello guys, welcome to my channel. Present మేము ఫ్యామిలీతో కలిసి ఈస్ట్ గోదావరి జిల్లా వానపల్లి గ్రామంలో ఉన్నటువంటి శ్రీ పల్లాలమ్మ అమ్మవారి దేవస్థానంకైతే వచ్చాం. గౌతమి నది తీరంలో గల ఈ వానపల్లి గ్రామం త్రేతాయుగం నాటిది, అంటే రామాయణ కాలం నాటిది. సీతమ్మ వారు వనవాస సమయంలో ఇక్కడ సంచరించడం జరిగిందట. ఈ ప్రాంతం గురించి మరియు ఈ గుడి యొక్క ప్రాముఖ్యత గురించి పూజారి గారి మాటల్లో విని మనం తెలుసుకుందాం, వచ్చేయండి.
కోనసీమ జిల్లా కొత్తపేట మండలం వానపల్లి గ్రామంలో వేయించేసి ఉన్న శ్రీ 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 పల్లాలమ్మ అమ్మవారి ఆలయ చరిత్ర విషయం విశేషం. నా పేరు నాగరాజ్ అండి. వానపల్లి గ్రామంలో శ్రీ పల్లాలమ్మ ఆలయంలో అర్చకుడిగా నేను సర్వీస్ చేస్తున్నాను. అమ్మవారి స్థల పురాణం ఏమనగా, పూర్వకాలంలో వాల్మీకి రామాయణం కాలం నాటి వానరపల్లి గ్రామం కాలక్రమేణా వానపల్లి అయిందన్నమాట. ఈ వానపల్లి గ్రామానికి పూర్వంలో రావణ బ్రహ్మ హత్యాపాతకం పోవడం కోసం సీతారాములు వారు క్షణముక్తేశ్వర దర్శనార్థమై ఈ ప్రాంతం గుండా అప్పట్లో విహరించడం జరిగిందన్నమాట. ఆ విహరించడంలో సీతమ్మ వారు గౌతమి నదిలో స్నానమాచరించి ప్రకృతి అనే వన సమూహాన్ని ప్రార్థిస్తే ప్రకృతి నుంచి అమ్మవారు దర్శనమిచ్చారండి సీతమ్మ వారికి. ప్రకృతి నుంచి ఆవిర్భావించిన అమ్మవారు కనుకనే ఫలం పల్లాలమ్మ, సీతమ్మ వారి కోరిక ఫలించింది కాబట్టి ఆ నామధేయం పల్లాలమ్మ అని చెప్పడం జరిగిందనమాట. గోదావరి ఉధృతంగా వస్తే అమ్మవారి పీట నుంచి జలం వస్తుందన్నమాట. అంటే ఆ సాక్షాత్తు ఆ గంగమ్మ తల్లి కూడా మన శ్రీ అమ్మవారిని దర్శనం చేసుకుని స్నానం ఆచరించడానికి వస్తుందని ఒక నానుడండి ఈ ప్రాంతంలో. కాటందొర గారు కాలువ తవ్వే ప్లాన్లో గుడి అడ్డొచ్చింది, తొలగించాలి అని అనుకున్నాడండి. ఆయన స్వప్నంలో కనిపించి నా గుడి తొలగిస్తే నక్కన తొక్కినట్టు తొక్కేస్తాను, కాబట్టి నా గుడి పక్కంపట నువ్వు తవ్వించుకో, నా శక్తిని ప్రసాదిస్తానని చెప్పేసి ఆయన చెప్పడంతో ఆయన వచ్చి అమ్మవారు దర్శనం చేసుకుని నక్కన తొక్కిన అమ్మవారు దర్శనం చేయడం వల్ల ఆయనకి శుభం కలిగి ఈ కాలువ తవ్వే ప్లాన్లో కాలువ తవ్వే టైంలో ఆ అమ్మవారి శక్తిని ప్రసాదించి సునాయాసంగా కాలువ తవ్వడం జరిగిందండి. అదేవిధంగా శ్రీ అమ్మవారు సర్వమంగళ మాంగళ్యం అని చెప్పేసి ఏ కుటుంబంలో ఎలాంటి సమస్య ఉన్నా నన్ను శరణు వేడండి, నేను చూస్తాను అని చెప్పేసి ఆవిడ మంగళసూత్రాలే ధారణ చేస్తారండి. అదేవిధంగా శ్రీ అమ్మవారు నిత్య కళ్యాణికారిగా ఉండాలని చెప్పేసి మధుపరకం అలంకరణ ఉంటుందండి అమ్మవారికి కంపల్సరీ. ఈ ఇక్కడ ప్రతి ఈ గ్రామం చుట్టుపక్కల వారు, గ్రామంలో వాళ్ళందరూ కూడా శ్రీ అమ్మవారికి సరిమిడి పానకం వడపప్పుతో మధుపరకం సమర్పించుకుంటారు. ఈ అమ్మవారు కోరిన కోరికలు తీర్చడంలో ముందు వరుసలో ఉండాలని ఇక్కడ నమ్మకం, ప్రజల విశ్వాసం. కళ్యాణం కావాల్సిన కళ్యాణం, సంతానం లేని వారికి సంతానం ఇక్కడికి వచ్చి మొక్కుకోవడం వల్ల చాలా మందికి అవి జరిగినాయి. ఆ యథార్థాలు కూడా ఇక్కడ చెప్పడం జరుగుతుంది. అదేవిధంగా ఈ అమ్మవారికి పూర్వకాలంలో పిఠాపురం మహారాజు వారి సంస్థానంలో ఉండేదండి. ఆయన ఈ అమ్మవారికి పండ్లు పూలు ఉండే భూమి ఇవ్వడం వల్ల ఇక్కడంతా కూడా ఏ తోటలో ఏ పంట ముందుగా పండినా ఈ అమ్మవారికే సమర్పించడం జరుగుతుంది. ఈ గ్రామ ప్రజలందరూ కూడా ఈ అమ్మవారి నామధేయమే ఇక్కడ అందరికీ ఉంటుంది. పల్లయ్య, పల్లమరాజు పవనం పల్లవి అని చెప్పేసి నామధేయం కూడా జరుగుతుంది. ఈ అమ్మవారిని మొక్కున్న వాళ్ళకి కోరిన కోరిక తీరి కొంగు బంగారమై వాళ్ళ ఇంటిల్లపాది సుఖ సంతోషాలతో ఉండాలని ఈ గ్రామ ప్రజలు, చుట్టుపక్కల ప్రజలు సుదూర ప్రాంతాల నుంచి అమ్మవారు దర్శనం చేసుకోవడం జరుగుతుంది. కోరిన కోరికలో ఈ అమ్మవారు తీరుస్తుందని ప్రజల విశ్వాసంతో వస్తున్నారు. మేము కూడా అమ్మవారిని తరించి చేయడం మా పూర్వకాల పుణ్యస్థలం అని చెప్పి మేము నమ్ముతున్నాం. అదేవిధంగా మేము కూడా అమ్మవారికి సేవలో మేము నిమగ్నమై ఉన్నాం.